ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నది miniature clay art. Oranges కొంచెం చొట్ట కింద ఉంటాయి కదా, ఆరెంజెస్ అయిపోయాయండి. ఇప్పుడు సీతాఫలం ఆరెంజెస్ అయిపోయినాయి. ఇప్పుడు సీతాఫలం చూపించబోతున్నాను. Custard apple. ముందుగా ఇలా వైట్ క్లే తీసుకుని ఇలా ఒక రౌండ్ చుట్టుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ క్లే తీసుకుని దీనిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఈ క్లే మనకు నేనైతే మీషో నుంచి తెప్పించుకున్నాను. ఇట్లా చేసుకున్నాక ఏం లేదు, ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకుని దీనికి అంటించాలి. నేను చెప్తున్నది చాలా ఈజీగా, ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగేలాగా. మనం దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ని అంటిస్తున్నప్పుడే కొద్దిగా ఇలా వైట్ కనిపించేలాగా అంటించుకుంటే చాలా బాగుంటుంది, న్యాచురల్గా వస్తుంది. అది కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత క్యూట్గా ఉందో. లేదు ఫ్రెండ్స్, ఇలా చేసుకుని దాన్ని కొద్దిగా ఇలా వంపు తిప్పడమే, కొంచెం జస్ట్ ఎక్కువ అనద్దు, కొద్దిగా. అరటిపళ్ళు కొంచెం అలా వంపు తిరిగి ఉంటాయి కదా, అలా. ఇది ఇలా ఒక చిన్న బాల్ లాగా చేసుకుని ఇంత ఇంత బాల్ చేసుకుని ఒక్కొక్క బనానాకి ఇలాగా చివరన అంటించుకోవడమే. మొత్తం అన్ని బనానాస్కి కూడా అలా అంటించుకోవాలి. గ్రీన్ కలర్ క్లే తీసుకుని దీన్ని కూడా ఇట్లా స్మూత్ చేసుకున్నాక అప్పుడు ఇలా పొడుగ్గా అరటిపళ్ళు అత్తానికి లాస్ట్ గ్రీన్ ఫస్ట్ ఇలా గ్రీన్ వస్తుంది కదా పైన, అలా గ్రీన్ వచ్చేలాగా చేసి కొంచెం జస్ట్ ఇలా బెండ్ చేసి మనం తయారు చేసి పెట్టుకుని బనానాస్ ఒక్కొక్కటి కూడా దీనికి అంటించుకోవాలి. అలా ఇలా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా లైన్గా ఒక 4 పెట్టుకోవాలి. ఫస్ట్ 3, 4. ఈ 4 కంప్లీట్ అయిపోయాక ఇటు 3, ఇటు 3, ఆ 4 బాల్స్కి అవతల అటువైపు ఒక 3, ఫస్ట్ 4 పెట్టాను కదా, 4కి ఇటువైపు 3 పెట్టాను బాల్స్, ఇటువైపు ఒక 3 బాల్స్ పెడతాను. అన్నీ సేమ్ సైజులోనే రావాలని ఏమీ లేదు, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా పర్వాలేదు. చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ బాల్ చేసుకుని ఇలా అంటే ఇట్లా ఒక ఆకులాగా వస్తుంది. ఈ ద్రాక్ష గుత్తికి పైన ఇట్లా అంటించాలి. ఒకవైపు అంటించాను కదా, మరోవైపు లీఫ్, అంతే సింపుల్. ఇప్పుడు ఈ మిగిలింది చిన్న కాడలాగా చేసి ఈ లీవ్స్కి పైన అంటించాలి, అంతే. చూసారా, ద్రాక్ష గుత్తి ఇది కంప్లీట్ అయిపోయింది. ద్రాక్ష గుత్తి, కమలాఫలం, సీతాఫలం, అరటిపళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక బుట్టలోకి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మన దగ్గర ఇంట్లో ఇలాంటివి ఏమన్నా ప్లాస్టిక్ మూతలు లాంటివి అలాంటివి ఏమన్నా ఉంటే అందులో పెట్టేసుకోవచ్చు.
ఇది నాకు స్నోకి వచ్చింది ఇది ఈ క్యాప్. అలాంటివి ఏమైనా ఉంటే అందులో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇది తెలుస్తుందా, వాటర్ బాటిల్ కింద పార్ట్ కట్ చేసి పెయింట్ వేసి ఇందులో అయినా పెట్టుకోవచ్చు. కానీ మనందరికీ ఇంట్లో ఇటువంటివన్నీ ఇలాంటివి ఏవోటి ఉంటూనే ఉంటాయి. ఉంటే ఇలాంటి వాటిలో పెట్టుకోవచ్చు. లేదంటే వాటర్ బాటిల్ని కట్ చేసి లాస్ట్ పార్ట్ని అలా కూడా పెట్టుకోవచ్చు పెయింట్ వేసుకుని. దీనికి ఈ అడుగుని ఇలా గమ్ రాసి ఇలా పెట్టుకోవడమే. డిఫరెన్స్ ఇలా కొద్దిగా, ఎక్కువేమీ అక్కర్లేదు, కొద్దిగా ఇలా గమ్ రాసి ఇలాగా పెట్టుకోవడమే. తర్వాత ఈ కస్టర్డ్ యాపిల్కి కూడా గమ్ రాసుకుని అలా. ఆ తర్వాత ఆరెంజెస్కి ఒక్కో ఆరెంజ్కి కూడా దాని కింద భాగాన్ని ఇలాగ గమ్ పెట్టుకుని కాసేపటికి ఇది దీనికి అంటుకుపోతుంది. ఇప్పుడు ఇంకా తడిగా ఉండడం వల్ల కొంచెం కదులుతూ ఉన్నాయి. మనం కదపకుండా అలా ఉంచేస్తే కాసేపటికి అవి దీనికి స్టిక్ అయిపోతాయి. ఆరెంజెస్కి ఇలా ఒక మూడు పెట్టాక ఈ మూడిటి పైన మరొకటి పెడితే చాలా అందంగా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఈ ద్రాక్ష గుత్తికి కూడా కొద్దిగా గమ్ అప్లై చేసి ఇలాగా ఇందులో ఇట్లా నిలబడినట్టుగా పెట్టేయడమే.
నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఎంతో ఈజీగా మీకు చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్.